అండి, welcome back to my channel Yadadri Ammayi. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. vinayaka chavithi అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏంటి? వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు అండి. ఈ పాల తాలికలు అనేది ఎలా చేయాలో ఖచ్చితంగా చూడండి, ఓకేనా?
వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఉన్నాయి కదా, ఈ పాల తాలికలు అయితే గోధుమ పిండితో నానబెట్టుకొని ఈ విధంగా ఉండ్రాళ్ళు రౌండ్గా ఇలా పొడవుగా అయితే చేసుకోవాలి. వినాయకుడికి చాలా ఇష్టం అండి ఈ పాల తాలికలు అనేది. నెక్స్ట్ వచ్చేసి బెల్లం ఉంటుంది కదా, ఈ బెల్లాన్ని ఇందులో తురుముకోవాలి. తురుముకుంటే మనకు ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని ఈ పాల తాలికలు అనేది ఈ వాటర్లో ఉడికించుకోవాలి మనము. నెక్స్ట్ వచ్చేసి ఇది బియ్యం పిండి. ఈ బియ్యం పిండి ఒక బౌల్లో వేసుకోవాలి, 2 స్పూన్లంతా. పాయసంలో వేయడానికి మనం నెయ్యి వేసుకొని ఇందులో జీడిపప్పు, సార పలుకులు అన్నీ కిస్మిస్లు ఉంటే వేసుకోండి, ఓకేనా? చూడండి, నీళ్ళు మసిలినాయి కదా, ఇప్పుడు ఇవైతే మనము ఇందులో వేసుకోవాలి. పాలతాలికలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనకి నీళ్ళు మసిలినాయి కదా, చూడండి మసిలినాక ఇందులో ఈ పాలతాలికలని వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికింది కదా, ఇప్పుడు ఈ తురుముకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఎక్కువ కూడా ఉడికించొద్దు, ఉడికితే ఈ పాలతాలికలు అనేవి పిండి విరిగిపోతుందండి. చూడండి, ఇందులో వేసి బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఈ పాలతాలికలు అనేది మనము చేసుకున్నాక గాలికైతే ఒక హాఫ్ అన్ అవరు ఆరనివ్వాలండి. అట్లా అయితేనే ఇందులో విరిగిపోకుండా ఉంటాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని ఇందులో తురుముకోవాలన్నమాట. ఫ్లేవర్ బాగుంటుంది ఈ విధంగా. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుముకున్నాం కదా, ఆ తురిమిన కొబ్బరిని ఇందులో వేయాలండి. పిండి ఉంది కదా, ఈ బియ్యం పిండిలో కొన్ని వాటర్ వేసి వాటర్ పోసుకొని ఇది లూజ్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పిండి మొత్తము ఇందులో కలిసేలాగా ఈ విధంగా చిక్కగా కలుపుకోవాలి మనము. అండి ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఆ పిండిని ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా కలుపుకుంటూ మెల్లగా వేసుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుందండి. మనము ఈ పిండి వేయడం ద్వారా చూడండి ఎంత చిక్కగా అవుతుందో. ఇందులో వేయించుకున్న జీడిపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. పిండి వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఎక్కువసేపు పెట్టిన కింద అడుగు మాడుతుందండి. ఇప్పుడు ఈ పిండి ఉడుకుతుంది కదా, ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని ఒక గ్లాసు వేసుకోవాలి.
మిశ్రమం అంతా దగ్గర అయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఒక చుక్క నెయ్యి అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారుగా, ఈ పాల తాలికలు అనేది వినాయకుడికి ఎంతో ఇష్టకరమైన స్వీట్ అండి. ఓకేనా? vinayaka chavithi కి అందరూ ఎంతో తొందరగా కూడా అయిపోతుంది స్వీటు. వినాయకుడు కూడా చాలా ఇష్టం అండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.